విజయవాడ వరదల కంటే ముందే హైదరాబాద్లో హైడ్రా కూల్చివేతలు ప్రారంభమయ్యాయి. చాలామంది అక్కడ ఇల్లు పోగొట్టుకున్నవారు, అక్కడ సెంటిమెంట్గా అక్కడ నివసిస్తున్న వారు మినహాయిస్తే హైదరాబాద్ నగర ప్రజలతో పాటు చాలామంది హైడ్రా చేస్తున్నటువంటి పనులు మాత్రం అభినందించారు. అయితే విజయవాడను వరదలు ముంచెత్తిన తర్వాత ఆక్రమణలే, budameru ఆక్రమణలే ఈ వరద ముంపునకు కారణము. budameru కుచించుకుపోయే విధంగా పెద్ద ఎత్తున నిర్మాణాలు చేశారు. అటు budameru కానీ, budameru ప్రారంభం నుంచి ఎండ్ అయ్యేటువంటి పాయింట్ల వద్ద అనేక చోట్ల budameru వాగులోనే ఆక్రమించి ఇళ్ల నిర్మాణం చేశారు. ఖచ్చితంగా budameru ప్రక్షాళన జరగాలి, హైడ్రా లాంటి వ్యవస్థ బుడమేరుకు రావాలి. అప్పుడే విజయవాడ నగరం ఈరోజు కాకపోయినా రేపటి ముంపు నుంచి తప్పించుకుంటుందంటే చాలామంది అభిప్రాయపడ్డారు. దీనికి సంబంధించి కూడా ఆక్రమణలు ఎవరు తొలగిస్తామన్నా, ఎప్పుడు తొలగిస్తామన్నా హర్షించేవారు ఎక్కువ మంది ఉంటారు. అయితే అలాంటి పరిస్థితి విజయవాడలో ప్రారంభమైంది. విజయవాడ జిల్లా కలెక్టర్ అంటే ఎన్టీఆర్ జిల్లా కలెక్టర్ సుజనా budameru ఆక్రమణలకు సంబంధించి సమగ్రమైనటువంటి రిపోర్ట్ను ప్రభుత్వానికి అందించడం జరిగింది. దీనికి సంబంధించిన రిపోర్ట్ ఏముందంటే, ఆపరేషన్ బుడమేరులో భాగంగా 270 ఎకరాల్లో ఆక్రమణలు గుర్తించారు. విజయవాడలో ఆపరేషన్ బుడమేరును చేపట్టేందుకు అధికారులు ముమ్మరంగా అడుగులు వేస్తున్నారు. క్షేత్రస్థాయిలో పర్యటించి వివరాలను కూడా సేకరించారు. ఏకొండూరు నుంచి విజయవాడ వరకు దాదాపుగా 40 గ్రామాల పరిధిలో 2700 ఎకరాల్లో budameru ప్రవహిస్తుంది. ఈ 2700 ఎకరాల్లో 270 ఎకరాల మేర ఆక్రమణకు గురైనట్టు కలెక్టర్ సుజనా తెలిపారు. ఈ ఆక్రమణలో మొత్తం 3000 ఇళ్లు, 80 నిర్మాణాలు గుర్తించామన్నారు. ఎవరికి ఇబ్బందులు కలగకుండా ఈ ఆపరేషన్ చేపడతామని కూడా కలెక్టర్ సుజనా చెప్పడం జరిగింది. అయితే ఈ డెఫినెట్గా ఈ ఆక్రమణలు ఏవైతే ఉన్నాయో 2700 ఎకరాల్లో 270 ఎకరాల్లో ఆక్రమణకు గురైంది కాబట్టి 270 ఎకరాల్లోనే 30,000 ఇళ్లకు సంబంధించి కూడా డాక్యుమెంట్స్ను పరిశీలించేటువంటి ప్రక్రియ ప్రారంభమవుద్ది. ఆ డాక్యుమెంట్స్ కనుక చాలా క్లియర్గా ఉంటే, వారు కొనుగోలు చేసినట్టుగానే గతం నుంచి వస్తున్నట్టుగానే ఉంటే కనుక వాటికి సంబంధించి ఒక చర్యలు తీసుకుంటారు. ఈ డాక్యుమెంట్స్లో కనుక ఎక్కడైనా ట్యాంపరింగ్ చేసినట్టుగా, ఎక్కడైనా ఫోర్జరీ చేసినట్టుగా, దొంగ పత్రాలు సృష్టించినట్టుగా ఉంటే కనుక వాటిని యథాక్షంగా కొట్టేయబోతున్నారు. అయితే కొంతమంది మాత్రం బాధితులు చిన్న చిన్న ఇళ్ళు, చిన్న చిన్న షెడ్లుగా వేరే వాళ్ళ దగ్గర కొనుక్కున్న వాళ్ళు ఉంటారు. వాళ్ళందరికీ కూడా ప్రభుత్వం ప్రత్యామ్నాయ ఏర్పాట్లు చేయాలి. వేరే చోట్ల జగనన్న కాలనీలో కానీ, టిడ్కో ఇళ్ళు కానీ ఎక్కడైనా ఇవ్వాలి అనేటువంటి డిమాండ్ కూడా వినిపిస్తుంది. ఇప్పటికే budameru ఆనుకుని ఉన్నటువంటి ఇళ్ల ప్రాంతాలు ఎవరైతే ఉన్నారో వాళ్ళందరూ కూడా ఒక ఆందోళనకు గురవుతున్నారు. చీటీలో కట్టుకుని తమకు తోచిన దాంట్లో కొనుక్కున్న వారందరూ కూడా ఇప్పుడు ఎక్కడికి వెళ్ళాలి, ఒకవేళ ఇళ్లను కనుక హఠాత్తుగా తొలగిస్తే తామంతా ఎటు వెళ్ళాలనేది కూడా ఒక ఆందోళన చెందుతున్నారు. దీనికి సంబంధించి కూడా రాష్ట్ర ప్రభుత్వం ఒక క్లారిటీ ఇవ్వాలి. ఎవరైతే ఆక్రమణలకు గురి చేసుకున్నారో వారందరూ కూడా స్వచ్ఛందంగా ఖాళీ చేసి వెళ్ళిపోమనడంతో పాటుగా ఎవరైతే కొనుక్కున్నారో, ఎవరైతే పట్టాలు ఉన్నాయో, ఎవరైతే రిజిస్ట్రేషన్ చేయించుకుని ఉన్నారో వారందరూ కూడా ఎవరి దగ్గర అయితే కొనుక్కున్నారో వాళ్ళ వివరాలు కనుక ప్రభుత్వానికి ఇస్తే ప్రభుత్వం వాటిని వెరిఫై చేసి ఎవరికి ఇబ్బందులు లేకుండా చర్యలు తీసుకునే అవకాశం అయితే కనిపిస్తుంది.